హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు జమ అయ్యే తాజా సమాచారం, సీఎం తీపి కబురు, వీటికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు సీఎం చంద్రబాబు నాయుడు గారి తీపి కబురు ఏంటంటే, ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక ముఖ్యమైన ప్రకటన చేశారు. మహిళా ఉద్యోగులకు ప్రసూతి సెలవుల విషయంలో ఇది ఒక గొప్ప ఊరట కల్పించే విషయము. ఏంటంటే, ఎంతమంది పిల్లలకైనా ప్రసూతి సెలవులు అయితే ఇస్తారు. గతంలో ఇద్దరి వరకు లిమిట్, ఇద్దరు పిల్లలు ఉన్న ఉద్యోగులకు మాత్రమే ప్రసూతి సెలవులు లభించేవి. అయితే ఇప్పుడు ఆ లిమిట్ ఎత్తివేత జరిగింది. ఇకపై ఎంతమంది పిల్లలు ఉన్నా సరే ప్రభుత్వ ఉద్యోగులు, మహిళా ఉద్యోగులకు ప్రసూతి సెలవులను మంజూరు చేస్తామని చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. దీనివల్ల ఎక్కువ మంది పిల్లలు ఉన్న ఉద్యోగినులు, మహిళా ఉద్యోగులు కూడా ప్రసూతి సెలవులు వాడుకునే అవకాశం ఉంటుంది. ఇది మహిళా ఉద్యోగులకు ఒక ప్రోత్సాహకరమైనటువంటి నిర్ణయము. ఈడీ జీతాలకు సంబంధించి తాజా అప్డేట్. నిధి పోర్టల్లో ఎరియర్ బిల్ ఒక ఆప్షన్ అండి. సో పెండింగ్ బిల్లు సబ్మిట్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఎనేబుల్ అయింది. నిధి పోర్టల్లో ఎరియర్ బిల్లులో ఆప్షన్ మార్చి ఆరో తేదీ నుంచి ఓపెన్లో ఉంది. ఇది మార్చి పదో తేదీకి ముగుస్తుంది. ఎవరైనా గత నెలలో రెగ్యులర్ బిల్లులను మిస్ అయినా, బకాయిలు ఉన్న, అర్జిత సెలవులు సరెండర్ చేసుకున్న మార్చి పది లోపల తేదీలో మీ యొక్క బిల్లును ప్రాసెస్ పూర్తి చేసుకోవాలని అయితే సూచించారు. ఇక రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై పయ్యావుల కేశవ్ గారు కొన్ని వ్యాఖ్యలు అయితే కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. అవి ఏంటంటే, రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ చేసినటువంటి వ్యాఖ్యలు ఇక్కడ గమనించదగినవి. గత ప్రభుత్వ హయాంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎలా ఉండేదో ఇప్పుడు ఎలా ఉందో ఆయన వివరించారు. సో గతంలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో రాష్ట్రానికి వచ్చే ఆదాయం ఎనిమిది వేల మూడు ఎనభై మూడు వేల నాలుగు వందల నలభై మూడు కోట్లు కాగా అందులో ఎనభై మూడు వేల నాలుగు వందల ఆరు కోట్లు ఉద్యోగుల జీతాలకే సరిపోయేది. అంటే దాదాపు తొంభై తొమ్మిది పాయింట్ తొంభై తొమ్మిది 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 శాతం ఆదాయం జీతాలకే సరిపోయేది. అలాగే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ప్రభుత్వానికి తొంభై మూడు వేల నాలుగు వందల పది కోట్ల ఆదాయం వస్తే ఎనభై ఐదు వేల మూడు వందల ఎనభై ఐదు కోట్లను చెల్లించారు. అంటే ఇక్కడ తొంభై ఒక పర్సెంట్ వేతనాలకే సరిపోయింది. తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి ఏపీ ప్రభుత్వానికి ఒక ఒక లక్ష పంతొమ్మిది వేల ఎనభై ఐదు కోట్లు ఆదాయం వస్తే ఇందులో ఎనిమిది వందల తొం ఈ విధంగా ఎనభై ఏడు శాతం అయితే జీతాలకు చెల్లించారండి. సో గత ప్రభుత్వంతో పోలిస్తే ఆదాయం పెరిగినప్పటికీ అప్పులపై వడ్డీలు పెర చెల్లించడానికి ఎక్కువ మొత్తం సరిపోతుందని అయితే అర్థమవుతుంది. దీన్ని బట్టి చూస్తే వైకాపా రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిందని, ఆర్థిక మంత్రి ఆర్థిక విధ్వంసం సృష్టించింది అని పయ్యావుల కేశవ్ వివరించారు, విమర్శించారు. ఉద్యోగుల ఆశలు. ప్రస్తుత ప్రభుత్వం ఆదాయం పెంచే మార్గాలను అన్వేషిస్తూ ఉండడంతో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లు తమ పెండింగ్ పథకాలకు సంబంధించిన చెల్లింపులు త్వరలో అందుతాయని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడితే ఉద్యోగులకు, పెన్షనర్లకు మేలు జరిగే అవకాశం అయితే ఉందండి.